ఏవయ్యా, దిగు, వెళ్ళు.
సార్ ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్?
చెప్తారులే పదా.
సార్ ఎక్కడికి సార్ తీసుకెళ్తున్నారు?
నడు, బైక్ నడు.
Sir sir sir
రా.
సార్ సార్ వీడే సార్, వీడికి దెబ్బ తగిలింది సార్. వీడికి ఇంకా ప్రాణం ఉంది సార్. వీడిని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్? వీడిని హాస్పిటల్కి తీసుకెళ్ళండి సార్. సార్ ఇక్కడ ఏం జరుగుతుంది సార్? మమ్మల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చారు సార్? పోలీస్ స్టేషన్కే కదా సార్ తీసుకెళ్ళాలి. మాకు లా తెలుసు సార్. ఏం సార్ ఇదంతా?
ఒకడిని గుద్ది వేసేసి లా మాట్లాడుతున్నారా? ఆ రోడ్లో స్పీడ్ లిమిట్ ఏంట్రా? నార్మల్ స్పీడ్ లో వెళ్ళుంటే, చూడరా నన్ను చూడరా, నార్మల్ స్పీడ్ లో వెళ్ళుంటే దెబ్బ తగలేదా? ఒకడిని గుద్ది పారేసి నీ అబ్బా.
sir వాడు కొట్టకండి సార్.
రే ఏంట్రా నక్క చూపు? నీ పేరేంట్రా?
ఈశ్వరమూర్తి. ఈశ్వరమూర్తి సార్.
ఈశ్వరమూర్తి. నీ పేరేంటమ్మా?
జరీనా.
జరీనా ఈశ్వరమూర్తి. అబ్బా మొత్తం రాంగ్గా ఉందే. ఏ 302 నంబర్ తీసుకో. అమ్మ అబ్బ అక్క చెల్లి టోటల్ ఫ్యామిలీ 5 minutes ఇక్కడ ఉండాలి. అసలు పెళ్లికి వెళ్తుంటే కారు ఎందుకు అంత స్పీడు? ఒరే 302 ఓవర్ స్పీడ్ గా వెళ్ళినందుకు motor vehicle act 183 clause 2, car గుద్దేసినందుకు 237, నీ అబ్బ వాడు కోమాలకి వెళ్తే 338 IPC. సచ్చాడనుకోరా సచ్చాడనుకో. దీనక్క 304 క్లాస్ ఏలో పెట్టి మిమ్మల్ని 15 days remand లో దొబ్బి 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 ఎడాపెడా కోట్ల తొక్కి దూల తీర్చేస్తాను రా.
సార్ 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 నిజంగా మాదే తప్పు లేదు సార్. అతనే సడన్ గా కారు ముందు పడ్డాడు సార్. మమ్మల్ని నమ్మండి సార్, ప్లీజ్ సార్. దయచేసి మాకు హెల్ప్ చేయండి సార్. మా లైఫ్ స్పాయిల్ అవుతుంది సార్. అసలే పిల్ల పెళ్లి సార్, ప్లీజ్ దయచేసి మమ్మల్ని నమ్మండి సార్. నిజంగా ఇందులో మా తప్పేం లేదు సార్. మీరే దయచేసి మాకు హెల్ప్ చేయండి సార్.
ఏం లేదయ్యా, నీ పేరు?
సయ్యద్.
సయ్యద్.
సయ్యద్ సార్.
ఒక అసైన్మెంట్ అయ్యా, వీడితో ప్లాన్ చేశాం.
సార్
మీరు గుద్ది పారేశారు కదా, పైనుంచి ఒకటే ప్రెషర్ వాయించేస్తున్నారు, అందుకే.
Abdul
Khaliq sir.
Khalid.
Khaliq sir.
Khaliq.
Khaliq.
Abdul Khaliq. John correct గా ఉన్నాడు కదా?
Sir కరెక్ట్గా ఉన్నాడు sir.
Yeah, correct, perfect perfect. John నువ్వు ఖాలిక్ని తీసుకెళ్ళి
Sir సార్ అలాగే
సార్. ఏమంటున్నారు సార్?
ఒక చిన్న help. Don't worry about this, I will take care. ఆ మూర్తి,
సార్.
సార్ సార్ నేనే సార్, రిజిస్టర్ ఆఫీస్లో సార్.
పెళ్ళెక్కడా? ఏ రిజిస్టర్ ఆఫీస్?
ఒక్కడ
రే ఒక్కడ రిజిస్టార్ ఎవరయ్యా?
Sir Jagadish sir.
ఓ Jaggi, మన ఫ్రెండే. నీ పెళ్ళి అయిపోయింది. Don't worry, I will take care. John తీసుకెళ్ళు జాన్.
Sir సార్ ఎందుకు సార్?
ఖాలిద్ వాడు చెప్తాడు.
సార్ కాలిద్ కాదు, కాలిక్ సార్.
ఖాలిక్ ఖాలిక్.
ఏంటి అక్కడేం చూస్తున్నారు? పదండి
శివకుమార్ వెళ్ళి డ్రెస్ మార్చి తీసుకురండి.
సార్. Okay sir,
sir ఎందుకు సార్ డ్రెస్ మార్చుకోవాలి?
ఏం లేదు, వెళ్ళండి సార్, వెళ్ళండి. ఏయ్ తీసుకెళ్ళవయ్యా.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో చెప్పండి సార్.
ఏం లేదు సార్, వెళ్ళి డ్రెస్ మార్చుకురండి. ఏయ్ శివకుమార్ తీసుకెళ్ళవయ్యా, చెప్తున్నాను కదా.
రండి రండి రండి
వెళ్ళండి సార్, వెళ్ళండి. ఓ సూపర్ అయ్యా. అక్కడ ఏవయ్యా తీసుకుపోయా.
వెళ్ళండి, అక్కడికి వెళ్ళి నిలబడు.
సార్ ఏంటి సార్ ఇది?
ఈ బ్లూటూత్ పెట్టుకోండి సార్, పట్టుకోండి సార్, పెట్టుకోండి
దేనికి సార్?
సార్. మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి, పెట్టుకోండి. ఇదిగోండి మీ ఐడి కార్డు,
ఎందుకు?
వేసుకోండి సార్.
నేనేమైనా రిపోర్టర్నా సార్?
అందుకే నేను చెప్తున్నాను కదా మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయని. ఐడి కార్డు వేసుకుని లోపలికి వెళ్ళండి సార్.
ఇది ఇందులో చెప్తారా?
అవును సార్, మాట్లాడతారు. బ్యాగ్ చూడకండి సార్, పదండి పదండి
వెళ్తాను సార్.
సార్, లోపలికి వెళ్ళండి సార్.
కనెక్టెడ్. కాలేక్
సార్
వినపడుతోందా?
వినపడుతోంది సార్. సార్ నన్ను ఇక్కడికి ఎందుకు పంపించారు
ఏం లేదు కాలేక్, టెన్షన్ పడకు. కూల్.
సార్?
నువ్వు నుంచున్నావు కదా, అక్కడి నుంచి కొంచెం రైట్లో చూడు, ఒక సెక్యూరిటీ బూత్ ఉందా?
ఉంది సార్.
లోపలికి వెళ్ళు.
సార్ ఎందుకు సార్?
కాలేక్ కూల్ కూల్,
అవసరం లేదు, వెళ్ళు.
అవన్నీ అక్కర్లేదు, నేను చెప్తున్నాను కదా. గో
సార్ లోపలికి వెళ్ళాడు సార్.
సార్ ఎక్కడికి సార్?
యా కాలేక్ గో.
వచ్చాను సార్.
నీ ముందు ఒక బ్యారికేడ్ వస్తుంది, అక్కడికెళ్ళి నిలబడు.
సార్ వచ్చేసాను సార్.
తోడు నీడగా నిలచి అండదండలందిస్తున్న వీర నారీమణులారా, మీ పాదపద్మముల సాక్షిగా ఈ వేదికపై నా ప్రసంగాన్ని ప్రారంభిస్తున్నాను. ఎన్ని దుర్మార్గాలు, ఎన్ని అడ్డంకులు, ఎన్ని అరాచకాలు, ఎన్ని దౌర్జన్యాలు, వీటికెప్పుడూ నేను భయపడలేదు, వెన్ను చూపి పారిపోలేదు.
కాలేక్
సార్ చెప్పండి సార్.
నీ దగ్గర ఒక బ్యాగ్ ఉంది కదా, లోపల చేయి పెట్టి చూడు.
ఉంది సార్. బ్యాగ్లోనా సార్? ఏంటి సార్ గన్ ఉంది సార్.
ఆ గన్
సార్ ఎందుకు సార్?
తీయాలి.
నిప్పుల దారిలో నడిచి గెలిచాను.
స్టేజ్ మీద సీఎం ఉన్నాడుగా, వాడిని షూట్ చేయి.
సార్ ఏంటి సార్ ఏమంటున్నారు సార్? సార్ జోక్ చేయకండి సార్.
కాలేక్ చెప్పింది చెయ్యి.
సార్ నా వల్ల కాదు సార్.
కంతి
సార్ నేనెందుకు కాల్చాలి సార్? సార్
కాలేక్, ఏడుపులు వినపడుతున్నాయా? చచ్చింది పెళ్లి కొడుకు.
సార్, నా ఫ్రెండ్, నా friend sir. Sir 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 ఆటలాడకండి, sir ఆటలాడకండి sir. Sir వద్దు వద్దు సార్.
తర్వాత పెళ్లి కూతురు, తర్వాత నీ ఫ్రెండ్.
సార్ సార్ అబద్ధం చెప్పకండి సార్. సార్ ప్లీజ్ సార్, అబద్ధం చెప్పకండి సార్.
వాళ్ళిద్దరూ ప్రాణాలతో ఉండాలంటే నేను చెప్పింది చెయ్.
సార్ నా ఫ్రెండ్ సార్.
నేను 5 2 1 కౌంట్ చేస్తాను. స్టేజ్ మీద సీఎంని చూడు.
ఎందరో మహానుభావులు పరిపాలించిన ఈ పుణ్యభూమిని పాలించే అవకాశం నాకిచ్చిన మీ అందరికీ
గన్ తీసి కాల్చు.
సార్ సార్ ప్లీజ్ సార్, చెప్పేది వినండి సార్.
5 4 3
సార్
ఈ దేహంలో ఊపిరి ఉన్నంత వరకు ఈ జీవితం నీకే అంకితం.
2.
నీకోసం, అందరి కోసమే శ్రమిస్తూ శ్రమిస్తూ చావడానికేనా?
నేను షూట్ చేయలా, నేను షూట్ చేయలా, నేను షూట్ చేయలా, నేను చేయలా.
గన్ను కింద పడేరా.
సార్
చెప్పేది నీకే, గన్ను కింద పడాయి.
సార్ మీరే కదా సార్ షూట్ చేయమన్నారు.